నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆచన్పల్లి పాండ్ ఫామ్లో శ్రీ శివ పంచవీర హనుమాన్ స్వాములు పూజా కార్యక్రమం అనంతరం అన్నదాన ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన ప్రసాదానికి ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మోహన్ తన వంతు సహాయంగా అన్నదాన కార్యక్రమానికి దాతగా నిలిచారు.
జుంతర బర జుంతర బర జుంతర బర బోల్ బోలా జుంతర బర బోల్ జుంతర బర జుంతర బర జుంతర బర బోల్ బోలో జుంతర బర బోల్ జుంతర బర జుంతర బర జుంతర బర బోల్ బోలా.
జై శ్రీరామ్. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాండుఫారం ఆచనపల్లి నుండి శ్రీ శివ పంచాయతీన వీర హనుమాన్ వద్ద స్వాములందరూ మాల వేసుకొని కొండగట్టుకు పాదయాత్రగా వెళ్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్. తోడుగా నీడగా సదా విజయావస్థం ఆంజనేయ స్వామిది ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా స్వాములందరూ మంచి భక్తితో, మంచి శ్రద్ధతో మంచి చేసుకొని, భక్తి ఎంత చేస్తే అంత ముక్తి దొరుకుతుంది. కాబట్టి ఆంజనేయ స్వామిని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా చెడిపోరు. కాబట్టి అన్ని గ్రామ గ్రామాన ఏ దేవుడు లేకపోయినా ఆంజనేయ స్వామి గుడి మాత్రం ఉంటుంది. గాం చలే హనుమాన్ బాయ్ అన్నట్టుగా ఎక్కడ ఏ జరిగినా కూడా ఆంజనేయ స్వామి తొందరగా ప్రత్యక్షమవుతారు. కాబట్టి ఆంజనేయ స్వామిని పదే పదే రామా రామ రామ అంటూ పిలుస్తుంటే తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోల్ పవనసుత హనుమానికి జై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ శ్రీరామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ శ్రీరామ ఓంకార రామ.